నెక్స్ట్ ప్రోమోలో అవనిని బయటకు గంటేశారని నరసింహకి సుజాత చెప్పడంతో నరసింహ చాలా కోపంతో రగిలిపోతూ, అవని తరపున అడగడానికి ఎవరూ లేరనుకుంటున్నారా వాళ్ళు? ఇప్పుడే ఆ ఇంటికి వెళ్తాను, ఆ కుటుంబాన్ని నిలదీస్తాను, శ్రీకర్ని కూడా అడుగుతాను అని చాలా ఆవేశంగా వెళ్ళి గొడ్డలు చేతిలో తీసుకోగానే సుజాత చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏమండి వద్దండి అని అడ్డుకుంటూ ఉంటుంది. ఇక అయినా కూడా నరసింహ, ఆ కుటుంబం కోసం అవని ఎంత చేసింది, అయినా సరే అవనిని బయటికి గంటేస్తారా? అందుకే నేను తట్టుకోలేకపోతున్నాను. మళ్ళీ అవనిని పల్లెత్తు మాట్లాడాలంటే భయపడి చచ్చేలా బుద్ధి చెప్పొస్తాను, ముఖ్యంగా ఆ శేఖర్కి అని చెప్పేసి చాలా ఆవేశపడుతూ నరసింహ వెళ్తూ ఉండగా, వద్దండి వెళ్ళొద్దు అని సుజాత అడ్డుకున్నా కూడా నువ్వు తప్పుకో అని సుజాతని వెనక తోసేసి మరి నరసింహ ఆ గొడ్డలు తీసుకొని వెళ్తూ ఉంటాడు. అంతలో అవని లోపల కూర్చొని ఇవన్నీ తెలియక తల్ జరిగినవన్నీ తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. అంతలో నరసింహ అలా ఆవేశంగా వెళ్తూ ఉండగా సుజాత పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏమండి ఆగండి ఆగండి, నేను చెప్పేది వినండి అని అడ్డుపడుతున్నా కూడా, ఈరోజు ఆ దేవుడి తెగొచ్చి చెప్పినా నేను విన్న సుజాత, నన్ను ఎవరు ఆపలేరు అని చెప్పేసి చాలా ఆవేశంగా నరసింహ ఆ గొడ్డలు తీసుకొని కోపంతో రగిలిపోతూ వేదవతి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. సుజాత ఆగండి ఆగండి అంటూ నరసింహ వెనకాలే వెళ్తూ ఉంటుంది. మరి నరసింహ వల్ల శేఖర్కి కానీ తన కుటుంబానికి కానీ ఏమైనా జరగబోతుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.